ಮುಖಾಯ ಕ್ಷಮಾ ಮಾರಾ ರಾಧಿ ಗಾನಮಡಾಯ ಕ್ಷಮಾ ಮಾರಾ ರಾಧಿ ಗಾನಮಡ ರೆ ಮುಖಡ ಜವಾನ ಪ್ರಲದ ದಿನ ಸರಾ జవాయి జరా థలా మా ఠా బగవ్డు థాంబలాగ మూ కే రాధికా చాలా ధీరే మే సోడి దీ జగతీ ముడు దాయ చోడి దీ జగతీజాముడు దాయ

మ రాజాడు దయ రే ముఖా మగోరా భగత రే ముఖా మోరా భయావి గొర కేరి ముడు కమా మధికా న్యా మడుదేకాయ కమా మధికా న్యా మడు पर्यायने करणा काम मुखडू देखाय कमा महाराधिका न श्याम मुखडू खेबू देखाय थमा महाराजाधिका न श्याम मुखडू खेबू देखाय ही रे मुखड मोपी मंडळ होया సత్సాగడు చోడి సత్సాగము మధికా న్యామడు మారు కమారా రాధికన శ్యామముడు మారు प्रश्न लालकी जे कामेश्वर महादेवली